గద్దరన్న అంటే అడవిలో ఉన్న చెంచులకు తెలుసు. గద్దరన్న పాటలు పాడతారు, ఉండడా బిడ్డ ఇప్పటికైనా అడుగుతారు మా అడవిలో నల్లమల చెంచులు. ఈయన హోంమంత్రి ఉందంటే హోంమంత్రి సహాయక మంత్రి అయినా కానీ ఈయనకు ఎవరంటే తెలియదు, ఈయన పేరే తెలియదు. గద్దరన్న అంటే పెంటలలో నల్లమల్ల, కొమ్మెన పెంట, కొల్లం పెంట, రాంపూర్ పెంట, అప్పాపూర్ పెంట వర్ధంతులు జయంతులు జరిగిన గద్దరన్నయ్య, సంస్మరణ సభలు జరిగిన గద్దరన్న పెంచలు స్వచ్ఛందంగా చేసారు. గద్దర్ అంటే ఓన్లీ మీ బీజేపీలోనే చంపిరా నక్సలైట్లు, కాంగ్రెస్ వాళ్ళని చంపిర్రు, పోలీసు వాళ్ళని చంపిరంటే పోలీసు వాళ్ళు వందలాది మందిని అమాయకులను తీసుకుపోయి ఎన్కౌంటర్ పేరుతో చంపిర్రు. గద్దరన్న ఎవరి చంపాలని చెప్పలే. గద్దరన్న మీద దాడులు జరిగినాయి, గద్దరన్న మీద ఎన్కౌంటర్ జరిగింది. ప్రియమైన ప్రజల్లారా, ప్రియమైన అన్నలారా, తమ్ముళ్ళారా, గద్దరన్నను సామాజికవేత్తగా చూడండి. గద్దరన్నను హంతకునికి కాదు గద్దరన్నను చూసేది. గద్దరన్న హంతకుడు కాదు, ఎవరిని చంపమని చెప్పలే గద్దరన్న, ఎవరి మీద దాడి చేయమని చెప్పలే గద్దరన్న. ప్రజల ఆస్తులు ఈ భారతదేశంలో గాలి, నీరు, భూమి ఏ విధంగా అయితే మనకు సమానంగా ఇస్తుందో ఈ భూమి కూడా సమానంగా ఉండాలన్నాడు. ప్రతి ఒక్కరికి అందరూ సౌభ్రాతృత్వంగా అందరం బతకాలన్నాడు గద్దరన్న. గద్దరన్న అడవిలో ఉన్నప్పుడు వేలారే వేలారే జుంబకు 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 బాలా జుంబకు జుంబకు జుం హా జుంబకు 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 బాలా జుంబకు జుంబకు హే జుంబకు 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 బాలా జుంబకు జుంబకు జుం హా జుంబకు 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 బాలా జుంబకు జుంబకు జుం. అడవి తల్లికి దండాలు మా తల్లి, అడవికి దండాలు మా అడవి తల్లికి దండాలు మా తల్లి, అడవికి దండాలు. అడవి సల్లాగుంటే అన్నానికి కొదువాలేదు, అడవి సల్లాగుంటే పంటలింటికొస్తే పండుగ చేద్దాము, పంటలింటికొస్తే అడవి తల్లికి దండాలు మా తల్లి, అడవికి దండాలు అడవి తల్లికి దండాలు. రే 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 వంపులు తిరుగుతూ వయ్యారంగా గంగమ్మ ఉరుకలు చూడు పెరుగంగమ్మ. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు గోదారమ్మ గోదారమ్మ ఎడిలోన మూట చూడు, చెలిమల సెగలు చూడు, జీవన చుట్టుముట్టిన కొండల జీవ గడ్డర బాబు. కోకిలమ్మ పాట, కిల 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 రామ చిలుక పలుకులు,
రామ చిలక పలుకులు, రామ చిలక పలుకులు.
పౌరల జంట చూడు, పాట విను. పక్షులు మనుషులు కలిసి బతకటి అడవి తల్లి అందము చూడు. కొండలు కొని పండరే గుద్దే కొండ సిరువాల కూరలు చూడు,
కొండ సిల్వరా కూరలు చూడు, కొండ సిల్వరా కూరలు.
వంపులు తిరుగుతూ వయ్యారంగా
పెనుగంగమ్మ ఉరికలు చూడు,
పెనుగంగమ్మ విషం దుక్కుతూ పుస్తలు కట్టే ఆ సుబాముల పడిగలు చూడు,
తాసుపాముల పడిగలు, తాసుపాముల పడిగలు.
కట్ల కట్లు చూడు, నాకు నడక చూడు, పాములు మనుషులు కలిసి బతకటి అడవి తల్లి అందము చూడు. శివదేవరం గాలి దేవరం తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ
తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ.
శివదేవరం గాలి దేవరం తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ
తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ.
పిల్ల తెల్లం సల్లంగుంటే తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ
తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ తల్లి మాయమ్మ చెంగుమాయమ్మ.
ఇప్ప పూల సార తెచ్చి సార పెడుతామే తల్లి, కోరుకున్న కోరి పుంజులు తెచ్చి కోసి ఆరంభిస్తామే తల్లి.
ఎవనికి తల వంచం తల వంచం, ఎవరికి తల వంచం తల వంచం, దేనికి భయపడము భయపడము, దేనికి
భయపడము భయపడము.
కుమ్రం భీం తమ్ములం కోమందద వారసులము రే. అయ్యో చుంబకు జుంబకు జుంబకు మేరా కుంబకు జుంబకు జుం హా. రే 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 రే. ఇటువంటి పాటలు అందించి అడవిలో ఉన్న ఆదివాసుల కొరకు ఇటువంటి పాటలు అందించినటువంటి మహానుభావులకు మరి ఉద్యమానందన తెలియజేస్తూ, ఏం తెలియనటువంటి అమాయకులతో మాట్లాడిస్తుండ్రు గద్దరన్న గురించి, చిన్న చిన్న పిల్లలతోటి. గద్దరన్న ఒక కోణంలో ఎట్లా చూస్తారు గద్దరను? గద్దరన్న పేద ప్రజల పక్షపాతి, బువ్వ లేని వాళ్ళకు బువ్వ పెట్టమన్నాడు, అంగి లేనోనికి బట్టలు లేనోనికి బట్టలు ఇవ్వమన్నాడు, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కావాలన్నాడు. మీరంతా ఒక పక్కన రక్తం తాగుతూ అడవిలో ఉన్నట్టు ఆదివాసులను చంపుకుంటూ నెక్స్ట్ ముస్లింలు క్రైస్తవుల మీద మీకు ఈ దేశంలో దాడి చేయాలి పోతారు. నెక్స్ట్ అదే జరగబోతుంది. భూములు జాతీయం చేయరు మీరు ఎన్నోనున్నా. భూములు కబ్జాల పేరుతో కేంద్ర ప్రభుత్వాల పేరుతో కబ్జాలు చేసుకుంటూ లక్షల కొద్ది డబ్బులు సంపాదించారు. పేదోళ్ళకి ఇప్పుడేంది, పేదోడు పేదోడుగానే ఉండడు, బలిసినోడు బలిసినోడు ఉండడు. వద్దురా నాయన కనీసం తిననీకి తిండినానే ఉంచురే దేశం అంటే ఇప్పుడు దాడులు చేస్తారు, వ్యక్తిగత దాడులు చేస్తారు. దయచేసి ఇవి మానుకోవాలి ఏ ప్రభుత్వం అయినా అని చెప్పి మనం చేస్తూ, గద్దరన్నను ఒక సామాజిక వక్తగా, ఒక కళాకారునిగా, ఒక మంచి బౌద్ధ మేధావిగా, ఒక విప్లవకారినిగా చూడాలని చెప్పి మనవి చేస్తున్నాము. మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ పెడతాం.
అన్న Nallamalla Murali అన్నకు ధన్యవాదాలు.